వాళ్ళకి దర్శనం బాబు.
ఇప్పుడు తను చేస్తేనే కదా ఏదైనా.
సరే, మీ ధర్మం మీరు చేయండి, వాళ్ళే వస్తారు.
ఇప్పుడు నా నా వరకు ఇప్పుడు బాలు గారితో ఆఖరి పాట ఈ- ఈ పాడింది ఎస్పీబి గారు లాస్ట్ సాంగ్ ఆవిడతో పాడారు ఆయన.
ఎవరు అదృష్టమా నిజంగా. అదేనండి ఇప్పటికీ నాకు ఒక చరిత్ర.
తర్వాత ఇప్పుడు అడిగి ఎవరు పాడారంటే అమ్మాయి బేబీ అని ఈ మధ్యకాలంలో మనం విరివిగా చూస్తున్న మాధ్యమంలో ఆవిడ చాలా పాపులర్ అయింది. That first time ఒక ఒక ఫోక్ సింగర్ని తీసుకొచ్చి పాట పాడిస్తే ఆవిడతో కలిసి పాడే అవకాశం నాకు దొరికిందని నేను చాలా సంతోషిస్తున్నాను.
నాడు ఏమో నాటు బాంబురా, నేడు చూ నేడు చూస్తే నీటు పామురా, ఇంతలోనే ఎంతటి తేడారా. మా తమ్ముడితో మళ్ళీ నాకు ఇంత అదృష్టం రావడం అంటే అప్పుడు వైరల్ ఫస్ట్ ఫస్ట్నే నన్ను పిలవడమే మా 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 రఘు రఘుబాబు గారు.
ఊరికేమో పోటుగాడురా, ఆడదాని బొమ్మ ఆయరా, ఇందులో మిస్టరీ అదేరా.
ఊరికేమో పోటుగాడురా, ఆడదాని బొమ్మ ఆయరా,
బొమ్మ ఆయరా, ఇందులో మిస్టరీ అదేరా.
ఇందులో మిస్టరీ అదేరా.
ట్రాక్ వాల్యూమ్ తగ్గించండి, ఎక్కువ ఉంది బాగా.
సెరువులోని చేప పిల్ల ఈత మరిసిపోయిందా,
ఒకసారి వినేద్దాం.
సెరువులోని చేప పిల్ల ఈత మరిసిపోయిందా, వేట అంటే బోరు కొట్టి సిరుత సెలవు తీసుకుందా, నీటిలో ఉండే ముసలైనా
నీటిలో ఉండే మొసలైన మొసలైన మోసలైన మొసలి.
ముసలైన మొసలై నీటిలో ఉండే ముసలైనా నేలకు వస్తే అంతేగా,
పర్ఫెక్ట్ టేక్.
నీటిలో ఉండే ముసలైనా నేలకు వస్తే అంతేగా. గాడికి ఈ తుంటరి గాడికి దండలు వేసి,
ఆహా, ఈ తుంటరి గాడికి దండను వేసి గన్ అని అంతే.
ఈ తుంటరి గాడికి దండలు వేసి చేతులు కట్టిందా, ఈ తుంటరి గాడికి దండలు వేసి చేతులు కట్టిందా.
చేతులు కట్టిందా. పర్ఫెక్ట్. ఇదే కొంచెం ఎనర్జెటిక్గా
ఎండల్లో ఎన్నెల్లు చేరి చుక్కల జాబిల్లి దూరి, ఈ తుంటరి గాడికి దండలు వేసి చేతులు కట్టింది.
డౌట్ డౌట్ డౌట్గా పాడుతున్నాం.
నాడు ఏమో నాటు పామురా, నేడు చూస్తే నీటు పామురా, ఇంతలోనే ఎంతటి తేడారా.
ముళ్ళల్లో పువ్వుల దారి తుమ్మెద తేనెల్లి కోరి.
సార్ నాకు ఒక చిన్న డౌట్. హై పిచ్లోకి వెళ్ళింది సార్.
ఓ బేబక్క, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళు. నువ్వు చాలా చాలా మంచి సింగర్వి, నీ రేంజ్ గురించి నీకు తెలీదు, ఈజీగా పాడేసాయి.
మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను, పల్లె కోయిలమ్మ వారి కుసి కూతే నా పాట, పంట చేనులోన పైరు కంకి.
సూపర్. పాడేయగలవు బేబక్క.
నీటిలో ఉండే ముసలైనా నేలకు వస్తే అంతేగా, పాలే తాగితే పులే అంతే కదా సార్?
అంతే. ఆ, అంతే. పాలే తాగితే పులి అయినా లోకం చూపుకు అలిసే.
పాలే తాగితే పులైనా లోకం చూపుకు వలసేగా.
One more.
Okay.
పర్ఫెక్ట్గా ఉంది.
పాలే తాగితే పులైనా లోకం చూపుకు వలసేగా.
శృతి పోయింది, శృతి పోయింది.
నీటిలో ఉండే ముసలైనా నేలకు వస్తే అంతేగా, పాలే తాగితే పులి అయినా లోకం చూపుకు వలసేగా. ముళ్ళల్ల పువ్వుల దారి తుమ్మెద తేనెల్ని కోరి ఎండల్లో ఎన్నెల్లో చేరి చుక్కల జాబిల్లి.